రంగారెడ్డి జిల్లా నార్సింగిలో దారుణ హత్య జరిగింది. అల్కాపురి కాలనీలో ఐడిపిఎల్కు చెందిన రోహిత్ని స్నేహితులు కొట్టి చంపారు. బర్త్డే పార్టీలో వారి మధ్య గొడవ జరిగింది. ఈ క్రమంలో మద్యం మత్తులో బీర్ బాటిల్తో రోహిత్ తలపై దాడి చేశారు ఫ్రెండ్స్. పథకం ప్రకారమే పార్టీకి పిలిచి హత్య చేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. నిందితుల కోసం మూడు పోలీస్ బృందాలు గాలిస్తున్నాయి. రంగారెడ్డి జిల్లా నార్సింగిలో దారుణ హత్య జరిగింది. అల్కాపురి కాలనీలో ఐడిపిఎల్కు చెందిన రోహిత్ని స్నేహితులు కొట్టి చంపారు. బర్త్డే పార్టీలో వారి మధ్య గొడవ జరిగింది. ఈ క్రమంలో మద్యం మత్తులో బీర్ బాటిల్తో రోహిత్ తలపై దాడి చేశారు ఫ్రెండ్స్. పథకం ప్రకారమే పార్టీకి పిలిచి హత్య చేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. నిందితుల కోసం మూడు పోలీస్ బృందాలు గాలిస్తున్నాయి.